గుండె నిండా గుడి గంటల్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముష్టివాడిగా ఉన్న మనోజ్ని చూసి ప్రభావతి అయితే బాధపడుతూ, నిన్ను మహారాజులా పెంచాను కదరా, డిగ్రీల మీద డిగ్రీలు చదువుకున్నావు, ఏంట్రా నువ్వు ముష్టెత్తుకోవడం అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఏంటి మనోజ్, నువ్వు చదివిన డిగ్రీలకి ఒక చిన్న జాబ్ కూడా నీకు రాలేదా అని రోహిణి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో సత్యమైతే అంటూ ఉంటాడు, రే ఏంట్రా నువ్వు చేసిన పని, నా పరువు తీస్తున్నావు కదరా, గుడి దగ్గర ముష్టెత్తుకోవడం ఏంట్రా, నీకు అసలు బుద్ధుందా అని అడుగుతూ ఉంటే, మీరెవ్వరూ కూడా డబ్బులు ఇవ్వనన్నారు కదా, అందుకని నేను బయట ముష్టెత్తుకోవాల్సి వచ్చింది అని అంటూ ఉంటే, అందుకని గుడి దగ్గర వెళ్ళి ముష్టెత్తుకుంటున్నావా, అదేదోలో పార్కులో కూర్చున్నా సరిపోయేది కదరా, అయినా రోజు నిన్ను తిట్టే నాకే నిన్ను చూస్తే ఎంతో జాలి కలుగుతుంది, బాధ కలుగుతుంది, అందుకే నిన్ను తీసుకువచ్చాను అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మీనా అయితే, అత్తయ్య ఎవరో స్వామీజీ ఇలా గుడి దగ్గర అడుక్కుంటే డబ్బులు వస్తాయని దీక్ష చేయమని చెప్పారట అత్తయ్య అని అంటూ ఉంటుంది మీనా. ఎవడ్రా స్వామీజీ, అయినా గుడి దగ్గర అడుక్కుంటే నీకు లక్షలు వస్తాయని ఎలా చెప్పాడు, ఆ లక్షలు ఎలా వస్తాయి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. నువ్వు నా మీద జాలిపడి నీ మనసు మార్చుకొని ఆ పద్నాలుగు లక్షలు ఇచ్చి నన్ను కెనడా పంపిస్తావేమో అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. రే నువ్వు ఇలాంటి వేషాలు ఎన్ని వేసినా, ఇలా ముష్టి వేషాలు ఎన్ని వేసినా సరే నేను మాత్రం ఇల్లు తాకట్టు పెట్టను. నువ్వు ఇల్లు గురించి వదలకపోతే ఇప్పుడే నిన్ను బయటికి గెంటేస్తే ఇప్పుడు నువ్వు దీక్షగా చేసిన ఈ ముష్టి నీకు శాశ్వతంగా అడుక్కునేవాణ్ణి చేస్తుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక అంటూ ఉంటుంది రోహిణి అయితే, మనోజ్ నువ్వు తప్పకుండా నీ గోల్ని సాధిస్తావు, ఇలాంటి పనులు చెయ్యొద్దు, ఒక రోజంటూ మనకి వస్తుంది అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక సత్యమైతే, అమ్మ రోహిణి వాణ్ణి పైకి తీసుకువెళ్ళు, వీడు వేసుకున్న బట్టల కంపుకే మళ్ళీ నేను హాస్పిటల్ పాలయ్యేలా ఉన్నాను, వెంటనే వీడిని తీసుకువెళ్ళి తలంటు స్నానం చేయించి శుభ్రమైన బట్టలు ఇవ్వమ్మా అని అంటూ ఉంటాడు సత్యమైతే. ఇక ఆ మాట విని రోహిణి రా లోపలికి అని అంటూ మనోజ్ని పైకి తీసుకువెళ్ళిపోతుంది. తర్వాత ఇక సంజయ్ అయితే ఎంతో ఆనందంగా ఇంటికైతే వస్తాడు. ఇంటికి వచ్చి మౌనికని రెడీ అవ్వమని చెప్తాడు. అప్పుడే ఇక మౌనిక అయితే కంగారు పడుతూ ఏమైందండి అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, ఈరోజు నీకు నేను సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను, అందంగా నువ్వు రెడీ అయ్యిరా, నేను కూడా రెడీ అవుతాను అని అంటూ ఉంటాడు సంజయ్. సంజయ్ ఇంత ఆనందంగా ఉండడం చూసి షాక్ అయిపోతూ ఉంటుంది మౌనిక అయితే ఏమవుతుంది అసలు, ఈయన నాకు ఎటువంటి షాక్ ఇస్తున్నారు, ఏదో సర్ప్రైజ్ అంటున్నారు, ఏం జరుగుంటుంది అని కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. మనోజ్ని గదిలోకి తీసుకువెళ్ళిన ఇక రోహిణి అయితే మనోజ్ చంప పగలగొట్టి, అసలు నీకు బుద్ధుందా, నీకు వేరే దారే దొరకలేదా, ఇలా గుడి దగ్గర అడుక్కుని ముష్టెత్తుకుంటున్నావు అని అంటూ ఉంటుంది రోహిణి. ఏం చేయమంటావు, మా అమ్మ నాకు డబ్బులు ఇవ్వడం లేదు, నేను కెనడా వెళ్ళాలి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నువ్వు కెనడా వెళ్ళాలంటే నువ్వు కష్టపడి సంపాదించు, చిన్న ఉద్యోగమో పెద్ద ఉద్యోగమో అయినా ఏ ఉద్యోగంలో నెల రోజులైనా ఉన్నావా, ఒక నెల జీతమైనా తీసుకున్నావా, ఏ దేంట్లో కూడా సరిగ్గా ఉండవు. అందరి దగ్గర కూడా పొగరు సమాధానం చెప్తూ ఉంటే ఎవరు నీకు పనిస్తారో, ఎవ్వరు కూడా ఇవ్వరు. ఎన్నని నేను భరించాలి, అన్నీ నా నెత్తి మీదే పడుతున్నాయి, ఎన్నని నేను సహించాలి అని అంటూ రోహిణి అయితే బాధపడుతూ ఉంటుంది. రోహిణి, కెనడా వెళ్ళిపోతే మనకి ఈ కష్టాలు ఏమీ కూడా ఉండవని నేను ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటాడు. మా నాన్న కూడా డబ్బులు ఇవ్వనన్నాడు, మా అమ్మ ఇల్లు తాకట్టు పెట్టనంది, నాకు వేరే దారి దొరకడం లేదు అని చెప్తూ ఉంటే మనోజ్, ఈ ఇంట్లో వాళ్ళందరూ నిన్ను ఎంతగానో ప్రేమిస్తారు, నిన్ను ఒంటరి వాణ్ణి ఎవ్వరూ కూడా చెయ్యలేదు. చివరికి ఈ ఇంట్లో అందరికన్నా నువ్వంటేనే అందరికీ ఇష్టం, నిన్ను ఒక మహారాజులా పెంచింది అత్తయ్య. అలాంటి నువ్వు ఇలాంటి వేషంలో కనిపించేసరికి వాళ్ళు ఎంత బాధపడుతున్నారో చూడు. చివరికి బాలు కూడా నిన్ను చూసి జాలిపడే స్టేజ్కి నువ్వు వచ్చేసావు, బాధపడుతున్నాడు కూడా నీ గురించి అని అంటూ ఉంటుంది రోహిణి. ఈరోజు నువ్వు చేసిన పనికి ఆ బాలు మీనా ముందు నేను తలదించుకునే పరిస్థితికి వచ్చింది. వాళ్ళు కష్టపడి కారు కొనుక్కొని ఇప్పుడు ఆ కారుతోని ఈ ఇంటిని నడిపిస్తున్నారు. కనీసం నువ్వు కష్టపడవు, కానీ ఇలాంటి పనులు మాత్రం ఎందుకు చేస్తున్నావు? నీకు కష్టం అనేది తెలీదు, కానీ సులభంగా డబ్బు వచ్చేయాలంటే ఎలా వస్తుందనుకుంటున్నావు అని అంటూ రోహిణి అయితే నిలదీస్తుంది. కొన్ని రోజులు ఆగు, ఏదో ఒక పరిష్కారం ఆలోచిద్దాం, అంతే తప్ప ఇలాంటి పనులు ఇంకెప్పుడు చెయ్యొద్దు, వెళ్ళి స్నానం చెయ్యి అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే మనోజ్ అయితే స్నానం చేయడానికైతే వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత రోహిణి అయితే చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. జరిగిందంతా కూడా తెలుసుకొని చాలా కుమిలిపోతూ ఉంటుంది. తర్వాత మౌనిక రెడీ అయ్యి ఉంటూ ఉండడం చూసి సంజయ్ తల్లి అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటమ్మా మౌనిక రెడీ అయ్యావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటే, అత్తయ్య నాకేంటో భయంగా ఉంది అని అంటూ ఉంటుంది మౌనిక. భయం ఎందుకమ్మా, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది.
సంజయ్ తల్లి అయితే ఏం లేదత్తయ్య, అసలు ఆయన ప్రవర్తనే నాకు విచిత్రంగా ఉంది. నేను నిన్ను బయటికి తీసుకువెళ్తున్నాను, సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను, చక్కగా రెడీ అవ్వు అని చెప్పి అన్నారు అని అంటూ ఉంటుంది మౌనిక. అది మంచి విషయమే కదమ్మా, ఎందుకు భయం వేస్తున్న భయం పుట్టడం నీకు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదత్తయ్య, ఇన్ని రోజుల నుంచి కూడా ఎప్పుడు ఆయన నాతో ఇలా సరదాగా మాట్లాడలేదు, కానీ ఈరోజు మాట్లాడుతున్నారు, అదే ఏం జరగబోతుందని కొంచెం భయంగా ఉంది అని అంటూ ఉంటే, చూడమ్మా నువ్వు ఇలా మనసులో భయాన్ని పెట్టుకుంటే ఏది కూడా ముందుకు అడుగు వేయలేం. వాణ్ణి నువ్వే మనస్ఫూర్తిగా మార్చుతానని నాకు మాట ఇచ్చావు, వాడే నిన్ను రెడీ అయ్యి బయటికి వెళ్దామంటున్నాడు, వెళ్ళు, ఎటువంటి భయం పెట్టుకోవద్దు అని సంజయ్ తల్లి అయితే మౌనికతో చెప్తూ ఉంటుంది. అప్పుడే సంజయ్ వచ్చి మౌనికని చూసి, ఈ చీరలో నువ్వు చాలా అందంగా ఉన్నావు మమ్మీ, చూడు మమ్మీ నీ కోడలు ఎంత అందంగా ఉందో అని సంజయ్ అంటూ ఉంటాడు. సరే ఇంక మనం బయలుదేరదాం అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే మౌనిక ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు అని అంటూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నామేంటి, చెప్పాను కదా సర్ప్రైజ్ అని, చెప్తారా చెప్పరు కదా, పద వెళ్దాం అని ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇంతలో బాలు అయితే సురేంద్ర శోభ ఇంటికైతే వస్తాడు. బాలుని చూసి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ సురేంద్ర అయితే ఎందుకొచ్చావురా మా ఇంటికి, నా కూతురు కాపురంలో నిప్పులు పోసావు, నా కూతురు జీవితాన్ని నాశనం చేశావు, మళ్ళీ ఏం చేద్దామని ఏ ముఖం పెట్టుకొని వచ్చావు ఇక్కడికి అని అంటూ ఉంటాడు సురేంద్ర. అప్పుడు ఇక బాలు అయితే ఇలా చెప్తూ ఉంటాడు, నేను ఏమన్నా మొఖం అంటున్నావు, మాస్క్ వేసుకొని వేరే ముఖంతో ఏమీ రాలేదు, బాలుగానే వచ్చాను, నీ కూతురు కాపురాన్ని నేను చెడగొట్టానా, అసలు మీరు తల్లిదండ్రులేనా, మీ కూతుర్ని మీ ఇంటికి రప్పించుకోవడానికి పుట్టలో పాముల్లాగా ప్రవర్తించారు కదా, మీ కూతుర్ని ఇంటికి రప్పించుకోవడానికి లక్షలు పెట్టి ఫంక్షన్ చేసి ఆ ఫంక్షన్లో నా భార్యని అవమానించి నేను రెచ్చిపోయేలా నన్ను రెచ్చగొట్టి మాటలతో తరువాత నేను మీ మీద చేయి చేసుకునేలా చేసి మమ్మల్ని అపార్థం చేసుకునేలా డబ్బుడమ్మని మాటలతో మాయ చేసింది మీరు, కూతురు జీవితాన్ని కూతురు సంసారాన్ని తగలేయాలనుకున్నది మీరు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక బాలు అన్న మాటకి సురేంద్ర అయితే రే అసలు నువ్వు ఎందుకొచ్చావురా అని అడుగుతూ ఉంటే, డబ్బుడమ్మ నన్ను ఫోన్ చేసి కార్ తీసుకొని రమ్మని చెప్పింది, మా ఇంటికి వస్తానంది అని అంటూ ఉంటాడు బాలు. నా కూతురు ఆ ఇంటికి రాదు, నేను రానివ్వను అని శోభ చెప్తూ ఉంటే ఇంతలో ఇక రవి అయితే వస్తాడు. రవి రావడంతో అప్పుడే ఇక అంటూ ఉంటాడు, బాలు అయితే, రే వచ్చావా, క్లైమాక్స్ సీన్లా ఉందిరా, విలన్లు ఓడిపోతూ ఉంటే లాస్ట్ క్లైమాక్స్లో అందరూ కూడా వస్తూ ఉంటారు కదా, అలా ఉంది, పోలీసులే రాలేదు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే రవి అయితే, ఏంటన్నయ్యా ఎందుకు వచ్చావు ఇక్కడికి అని అడుగుతూ ఉంటే, డబ్బుడమ్మ ఫోన్ చేసి, అదే నీ భార్య ఫోన్ చేసి కార్ తీసుకొని రమ్మని చెప్పింది, అందుకనే వచ్చాను, నువ్వేంటి ఇక్కడున్నావు అని అడుగుతూ ఉంటాడు బాలు. నన్ను కూడా శృతి అర్జెంటుగా రమ్మని చెప్పింది, అందుకనే ఏం జరుగుతుందా అని టెన్షన్తో వచ్చాను అని రవి చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక రవి అలా చెప్తూ ఉండంగానే సురేంద్ర ఇక బాలుని కొట్టబోతూ ఉంటాడు. నేనే నేనే బాలుని రమ్మని చెప్పాను అని అంటూ ఉంటుంది. నేను మా అత్తగారింటికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నానని శృతి శృతి అలా చెప్పిన తర్వాత అప్పుడే నా కూతురికి ఏ మాయలు చెప్పి ఏ మాటలు చెప్పి మాయ చేసి నా కూతురు మనసు మార్చేశావు అని కాలర్ పట్టుకుంటాడు సురేంద్ర. అప్పుడే ఇక శృతి అయితే, ఆయన కాలర్ వదలండి నాన్న, నేనే ఆయన్ని రమ్మని చెప్పాను, ఇప్పుడు ఇది నా ఇల్లు కాదు, నా అత్తారిల్లే నా ఇల్లు అని చెప్తూ ఉంటుంది శృతి. అప్పుడే అది విని రవి అయితే, మావయ్య మా అన్నయ్యని వదలండి, లేకపోతే నేను మీ పట్టుకోవాల్సి వస్తుంది అని అంటూ ఉంటాడు రవి. అప్పుడే ఇక వెంటనే సురేంద్ర వదిలేస్తాడు. నేను నా పుట్టింటి నా పుట్టింటి నుంచి అత్తారింటికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను, ఇప్పుడే ఎవరు నిజ స్వరూపాలు ఏంటో అర్థమయ్యింది, నేను వెళ్తున్నాను మమ్మీ అని అంటూ ఉంటుంది శృతి అయితే, అయినా నువ్వు ఎలా వెళ్తావు, నిన్ను నేను వెళ్ళనివ్వను అని అంటూ ఉంటాడు సురేంద్ర. మా ఇంటి అమ్మాయిని మా ఇంటికి రాకుండా ఆపే హక్కు మీకు లేదు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే శృతి కూడా, అవును డాడీ మీకు ఆపే హక్కు లేదు, అయినా మీ గొడవలకి మా భార్యాభర్తలు ఇద్దరం విడిగా ఉండాలా, నేను అస్సలు కూడా ఉండను అని చెప్పేస్తుంది శృతి అయితే. నువ్వేమి మాట్లాడడం ఏంటి శోభ అని అడుగుతూ ఉంటాడు సురేంద్ర. ఏం మాట్లాడమంటారండి, అది తనే అర్థం చేసుకొని తన కాపురాన్ని తను నిలబెట్టుకోవాలనుకుంటుంది, అత్తగారింటికి వెళ్ళాలనుకుంటుంది, వెళ్ళనివ్వండి అని శృతి గురించి పాజిటివ్గానే మాట్లాడుతూ ఉంటుంది శోభ. శోభ మాటలు విని ఇక బాలు అయితే షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతాడు. నేను వెళ్ళొస్తాను మమ్మీ అంటూ శృతి చెప్పేసి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక సురేంద్ర అంటూ ఉంటాడు శోభతో, ఇప్పుడు ఏం చేద్దామే, అమ్మాయి వెళ్ళిపోయింది, ఇంత ఖర్చు పెట్టింది, ఇది ఇక్కడ ఉంటుందనే కదా అని అంటూ ఉంటాడు సురేంద్ర. మనకి టైం వస్తుందండి, కంగారు పడిపోతే ఎలాగా అని అంటూ ఉంటుంది శోభ. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇంటికైతే రవి శృతి రావడంతో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడే ఇక రవి శృతి ఇద్దరూ కూడా మరో కొత్త రోజుని మనం ప్రారంభిద్దాము అని కేక్ కట్ చేస్తారు. ఆ కేకుని మొత్తం అందరూ కూడా ఒకరికొకరు నోట్లో తినిపించుకుంటూ ఉంటారు.
బాలు, మీనా, మనోజ్, రోహిణి, సత్యం, ప్రభావతి అందరూ కూడా తినిపించుకుంటూ ఉంటారు.
అలాగే.
ఎంతో ఆనందంగా స్వీట్స్, కేకు తీసుకువచ్చిన సంజయ్ అందరూ కలిసి ఉండడం చూసి ఆశ్చర్యపోతూ ఉంటాడు. అలా ఆశ్చర్యపోతూ తలదించుకోవడంతో అప్పుడే ఇక బాలుకి అర్థమవుతుంది. మీరు కూడా కేకు కట్ చేయండి అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక సంజయ్, మౌనిక కేక్ అయితే కట్ చేస్తూ ఉంటే, నా కుటుంబం ఎప్పుడూ కూడా ఇలాగే కలిసిమెలిసి ఉంటుంది, ఎవరు ఎన్ని చేసినా నా కుటుంబాన్ని ఎవ్వరూ కూడా మార్చలేరు అని చెప్పి విడదీయలేరు అని అంటూ బాలు అయితే సంజయ్కి వార్నింగ్ ఇస్తాడు. చూశారుగా ఫ్రెండ్స్, శృతి రవి ఇద్దరు మొత్తానికి ఇంటికైతే వచ్చేస్తారు. మరి తర్వాత కథలో ఏం జరగబోతుందనేది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.